దేవుని ద్వారా మనము రక్షణ పొందుకోవటానికి, దేవుని కాపుదల మనకు ఉండడానికి మనం ఈ ప్రార్థన సహవాసంలో నడుచుకుంటున్నాం. గనుక ఏ పరిస్థితిలో కూడా దేవుడు మనకు తోడై ఉండాలి. చాలామంది మరి సోలిపోతున్నారు, కొంతమంది సోలిపోతున్నారు. ఇది అపవాది యొక్క తంత్రమే, కానీ మన యొక్క ప్రభావం ఏమీ కాదు. అపవాది మనల్ని దేవుని దగ్గరికి వెళ్ళనివ్వకుండా ఉండి మనకు లేనిపోయినటువంటి ఇక్కట్లు అంటే శ్రమలు పెడుతూ మరి బాధలు, నిజమైనటువంటి బాధలు మనకందరికీ సమీపించేలాగన నరక బాధలకు మనం ఆహుతి అవ్వాలని అపవాది మనల్ని ఎంతో శ్రమ పెడుతూ ఉంటాడు. కనుక వాటి నుంచి మనం విడుదల పొందుకోవటం ఎంతో శ్రేష్టమైనటువంటి విషయం. మరి చాలా మందికి ప్రతిసారి చెప్తాను నేను, 16 సామెతలు 3వ వచనంలో చూసినట్లయితే, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములన్నీ కూడా నెరవేర్చబడును.
పనుల భారము యెహోవా మీద అప్పుడు నీ ఉద్దేశములు.
దేవునికి స్తోత్రం. ఆ విధముగా మనము ఉంచమండి. ఉంచుకుంటా మనకు మనమే ఏం చేస్తామంటే మన శరీరం ద్వారా మనము ఆ పనులు పూర్తి చేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాం. మరి స్త్రీలకు ఈరోజు ప్రత్యేకమైనటువంటి వర్తమానము వినిపించాలని దేవుడు నాకు ప్రేరేపించాడు. కనుక ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఉదయం లేస్తూ గృహ పరిచర్య చేస్తూ ఎంతో బాధలు పడుతున్నటువంటి మీకు నేను చెప్పినటువంటి మాట ఏంటంటే, పనుల భారము ఎవరి మీద పెట్టాలి? మనం దేవుని మీద పెట్టాలి. మనము పనులకు ప్రారంభించేటప్పుడు మొదటిగా దేవా మాకు సహాయం చే అని ప్రారంభించండి. అది మీకు కష్టం ఉండదు, నష్టం ఉండదు, హ్యాపీగా ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, శ్రమ తగ్గుద్ది. కనుక మన భారాన్ని మోసినటువంటి వాడు మన దేవుడు. మన పాప భారము మోసినటువంటి దేవుడు పనుల భారము కూడా మనకు మోయటానికి సిద్ధముగా ఉంటాడు. కనుక ప్రియులారా, ఇక్కడ మనం ఉత్తర ప్రత్యుత్తరాలకు వెళ్దాం. మరి కొద్ది నిమిషాలు మనం చక్కగా దేవుణ్ణి ఆరాధించుకునేటకు, స్త్రీలకు ముఖ్యంగా బలపరచడానికి ఈరోజు ఈ యొక్క వర్తమానము మరి దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. కనుక ఎవరు కూడా స్త్రీలు చాలా చక్కగా ఉండాలి. ఇది పురుషులకి కూడా వర్తిస్తుంది, స్త్రీలకే కాదు పురుషులకి కూడా వర్తిస్తుంది. కనుక ప్రియులారా గమనించండి, ఉత్తర ప్రత్యుత్తరాలు చదువుకున్నారు. యెహోవా ఏలాగు సెలవిచ్చుచున్నాడు,
నరులను ఆశ్రయించి
నరులను ఆశ్రయించి శరీరులను
శరీరులను తనకు ఆధారముగా చేసుకొని
తనకాధారముగా చేసుకొనుచు తన హృదయమును దేవుని మీద నుండి తొలగించు వాడు అని ఉంది అక్కడ చూడండి.
తన హృదయమును యెహోవా మీద నుండి వాడు
వాడు ఆమె, తొలగించుకొను ఆమె అనొచ్చు, తొలగించు వాడు శాపగ్రస్తుడు.
తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు.
మరొకసారి చదివి వినిపిస్తాను చూడండి. దేవుడు ఏలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి, నరులను ఆశ్రయించి ఈ మాటలు మీ హృదయములకు అద్దింపబడునుగాక. ఈ మౌత్ ద్వారా, ఈ లౌడ్ స్పీకర్ ద్వారా వినబడుతున్నటువంటి మాటలను ప్రతి ఒక్క స్త్రీ తల్లి కూడా విని జాగ్రత్త కలిగి ఉండునుగాక. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించండి. దేవుడు ఏలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరాలను తనకాధారముగా చేసుకొనుచు తన హృదయమును దేవుని మీద నుండి తొలగించుకుని వాడు శాపగ్రస్తుడు. తొలగించుకుని వాడు శాపగ్రస్తుడు, లేదంటే తొలగించుకొను స్త్రీ శాపగ్రస్తురాలు అని మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. ఇంకా చూసినట్లయితే వాడు ఎడారిలోని
వాడు ఎడారిలోని అరుహ వృక్షము వలె ఉండును.
అరుహా వృక్షం. అరుహా వృక్షం అంటే మనకు ఎవరికి తెలియదు కదా, ఇది బైబిల్ పండితులకు మాత్రమే తెలుస్తుంది, బైబిల్లో చదువుకున్నటువంటి వారికే తెలుస్తుంది. అరుహా వృక్షం పనికిరానటువంటి చెట్టు. అరుహా వృక్షం అంటే పనికిరానటువంటి చెట్టు, అది పనికిరాదు, ఎందుకు కూడా ఉపయోగపడనటువంటి చెట్టు. అటువంటి చెట్టు పేరు పెట్టి మనిషికే అది వర్తిస్తుంది. పనికిరానటువంటి మనిషి ఎందుకు పనికి మాలినటువంటి మనిషిగా మనము జీవించకూడదని ఇక్కడ అరుహా వృక్షము చదవం. అరుహా వృక్షము
అరుహ వృక్షము వలె ఉండును.
వలె ఉండును, మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు.
మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు. వాడు అడవిలో కాలిన నేల ఎందును,
వాడు అడవిలో కాలిన నేల యందును
నిర్జనమైన చవిటి భూమి ఎందును
నిర్జనమైన చవిటి భూమి యందును నివసించును.
నివసించును. యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు.
దేవునిని నమ్ముకుని వాడు ధన్యుడు, యెహోవా
యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును.
వానికి ఆశ్రయముగా ఉండును. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని నమ్ముకున్నటువంటి స్త్రీ గాని పురుషుడు గాని ధన్యతలు పొందుకుంటారు కదా, ధన్యతలు పొందుకుంటారు. కానీ ఎటువంటి పరిస్థితులు కూడా వారికి ఎటువంటి లోటు అంటూ ఉండనే ఉండదు. గనుక ఇక్కడ మరి ఉన్నటువంటి స్త్రీ గాని పురుషుడు గాని ధన్యుడు, లేకుంటే ధన్యురాలు. యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును.
వాడు
ఆశ్రయం అంటే తోడు, ఆశ్రయం అంటే తోడు, కాపుదలగా ఉండును. ఈ మాటలు బాగా అర్థం చేసుకోండి.
జలముల యొద్ద
వాడు లేక ఆమె జలముల యొద్ద
చెట్టు వలె నుండును.
నాటబడిన చెట్టు అని ఉండును. జలముల దగ్గర ఒక చెట్టు ఉందనుకోండి, జలముల దగ్గర చెట్టు ఉంటే దానికి మరణం ఉంటే ఉండదు. అదే విధముగా జలములు అంటే దేవుని స్వరూపమందు ఉన్నటువంటి పోలిక. దేవుని దగ్గర ఉన్నటువంటి బిడ్డలకు ఏ ఒక్క లోపం ఉండదు అని అర్థము. అది కాలువల వారును దాని వేళ్ళు తన్నును, ఎట్ట కలిగినను దానికి భయపడదు. ఎప్పుడైతే దేవుని దగ్గర నువ్వు జీవిస్తావో నీకు ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ కూడా, ప్రతి ఒక్కరికి శ్రమలు వస్తాయని, శ్రమలు వచ్చేటప్పుడు మనము భయపడమన్నమాట. ఎందుకు భయపడము? దేవుని దగ్గర ఉన్నాం కనుక. అదే విధముగా దాని ఆకు పచ్చగా నుండును, వర్షము లేని సంవత్సరము చింతనుండదు, కాపు మానదు. దేవునికి స్తోత్రం. ఇక్కడ 9వ మాట మనం చూసినట్లయితే, హృదయము అన్నిటికంటే మోసకరమైనది,
హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది,
అది ఘోరమైన వ్యాధి గలది,
దాన్ని గ్రహింపగలవాడెవడు?
దానిని గ్రహింపగలవాడు ఎవరునూ ఉండరు. హృదయము, మన హృదయం ఎటువంటిదండి? మోసకరమైనటువంటిది అని మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మన హృదయాన్ని యథార్థముగా ఉండటానికే పుట్టించాడు. కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ హృదయాన్ని మనము పాడు చేసుకోవటానికి మన హృదయం ఇవ్వలే. ఆ హృదయం ఎవరో తెలుసండి? దేవునిది కదా. దేవుని పెట్టినటువంటి దీపం. ఆ దీపాన్ని మనము ఆర్పించుకోకూడదు. దీపాన్ని ఎప్పుడు ఆర్పించుకుంటే మనము చీకట్లో చిందులాట ఆడుతాం, చీకట్లో బాధలు తెచ్చుకుంటాం. కనుక ఇక్కడ ధ్యాన భాగంలో త్వర త్వర చూద్దాం. ధ్యాన భాగము 10వ వచనం నుంచి 31 సామెతలు 10వ వచనం. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచెను, అతని లాభప్రాప్తికి
ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును, అతని లాభ ప్రాప్తికి.
వెలితి కలుగదు.
దేవునికి స్తోత్రం. అతని లాభ ప్రాప్తికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వెలుతూ కలగదు.
ఆమె తాను బ్రతుకు దినములన్నీ
ఆమె తాను బ్రతుకు దినములన్నీ
అతనికి మేలు చేయును గాని
అతనికి మేలు చేయును గాని కీడేమియు చేయదు.
కీడేమీ చేయదు. ఆమె గొర్రె బొచ్చెను అవిసెనారను వెదుకును,
ఆమె గొర్రెబొచ్చును అవిసెనారను వెతుకును. విలువైనటువంటి వస్తువులండి, విలువైనటువంటి వస్తువులు ఆమె వెతుకును అని అర్థం ఇది. తర్వాత తన చేతులారా వాటితో పని చేయును.
తన చేతులారా వాటితో పనిచేయును. వర్తక ఓడలు దూరము నుండి ఆహారం తెచ్చినట్లు ఆమె దూరము నుండి ఆహారం తెచ్చుకొనెను.
వర్తకపు ఓడలు దూరము నుండి ఆహారము తెచ్చినట్లు ఆమె దూరము నుండి ఆహారము తెచ్చుకును.
ఆమె చీకటితోనే లేచి
ఆమె చీకటితోనే లేచి
తన ఇంటి వారికి భోజనం సిద్ధపరచును.
తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును,
తన పనికత్తెలకు భత్యము ఏర్పరచును.
తన పనికత్తులకు భత్యము ఏర్పరచును. దేవునికి స్తోత్రం. మరి నేను ఒక్కొక్క మాట బోధిస్తే చాలా సమయం పడుతుంది గనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీకు అర్థమైనట్టు చక్కగా మరి చదివి వినిపించాం. ఈ అర్థమైనటువంటి మాటలను మనము జాగ్రత్తగా ఎక్కడ పెట్టుకోవాలండి? హృదయంలో భద్రపరచుకోవాలి. స్త్రీలకు ప్రత్యేకమైనటువంటి పేర్లు ఉన్నాయి. గుణవతి అయినటువంటి స్త్రీ. సామెతలు 14:1 మనం ఎప్పుడు చూస్తాం, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, మూడురాలు గోడ పెరుకును. గనుక జ్ఞానవంతులుగా ఉండాలా మనము, మూడులుగా ఉండాలా చెప్పండి? జ్ఞానవంతులుగా ఉండాలి. అందరికి ఇష్టం కదా జ్ఞానవంతులుగా ఉండడం. దేవునికి స్తోత్రం. మరి మనము జ్ఞానవంతులుగా ఉండాలి కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా మూఢులుగా జీవించకూడదు. మూఢులు పురుషుల్లో కూడా ఉన్నారు, మూఢులు స్త్రీలలో కూడా ఉన్నారు. గనుక స్త్రీలు ఎప్పుడు కూడా మూఢత్వానికి మరి చోటు ఇవ్వకూడదు. గనుక మరి ఇక్కడ జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. ఇక్కడ మరి మేము ఎప్పుడు కూడా వివాహ కార్యక్రమాలకు సామెతలు 18:22 మాటలు చదువుతూ ఉంటాం. సామెతల్లోనే ఇన్ని మాటలు వస్తాయి. ఇప్పుడు సామెతలు, భార్య దొరికిన వారికి మేలు దొరికెను, అట్టివాడు.
భార్య దొరికిన వారికి మేలు దొరికెను. అట్టివాడు యెహోవా వలన అనుగ్రహము పొందినవాడు.
దేవునికి స్తోత్రం. ఎట్టివాడండి? దేవునిలో ఉండినటువంటి వాడండి. దేవునిలో ఎవరైతే ఉంటారో అప్పుడు మేలు దొరుకుతుంది, మేలు కలిగినటువంటి భార్య దొరుకుతుంది. కానీ మేకు కలిగినటువంటి భార్య దొరకదు. కొందరు మేకులుగా ఉంటారు, మీకు బాధ కలిగితే కలిగినమండి కానీ ఉంటారా లేదా? మీకు బాగా తెలుసు. మేకులు ఉన్నాయి, మేలులు చేసినటువంటి వారు ఉన్నారు, తన గృహాన్ని చక్కగా వెలిగించుకున్నటువంటి వారు ఉన్నారు, తన గృహాన్ని మేకులతో గుచ్చినటువంటి వారు కూడా ఉన్నారు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా పురుషులు కూడా భయంకరమైనటువంటి వారు ఉన్నారు, మూర్ఖులు ఉన్నారు, ముస్కరులు ఉన్నారు, చాలా భయంకరమైనటువంటి వారు ఉన్నారు. వారి హృదయాలు కూడా దేవుడు మార్చునుగాక. మరి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ యోగ్యురాలు అని ఉంటది. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము అని ఉంటది. అదే విధముగా యోగ్యుడు తన భార్యకు కిరీటం, యోగ్యుడు కూడా ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, స్త్రీ పద్ధతిలో ఎంతో చక్కనైనటువంటి మాటలను మనము ఎప్పుడు కూడా హృదయంలో భద్రపరచుకోవాలి. గృహమును విత్తమును పితరులు ఇచ్చిన స్వాస్థ్యము అంటే 19 సామెతలు 14 చదువుతున్నాను నేను. గృహమును విత్తమును పితరులు ఇచ్చే స్వాస్థ్యము, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. దేవునికి స్తోత్రం. మనం సుబుద్ధులుగా ఉండాలండి. పురుషులవని స్త్రీలవని.
మరి పురుషులవని స్త్రీలవని ఎలా ఉండాలండి? వినబడుతుందా నా గొంతుకు? ఇదివరకంటే మనకి మైక సెట్లు ఇప్పుడు వచ్చాయి, కానీ ఇదివరకు నేను గొంతుకుతోనే అరిచేవాడును. అరవటం నా గొంతు పోయింది కూడా కొన్ని దినాల్లో పోయి మళ్ళీ దేవుడు గొంతుకు ఇచ్చాడు నేను అడిగితే. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా గమనించండి, ఇప్పుడైతే ఎక్కువ అరవలేను, కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా మరి లైఫ్ ఫెయిల్ అయిపోయినట్టేనా? చిన్న ఉపమానం చెప్పి నేను ఈ యొక్క వాక్యాన్ని ముగించేస్తాను. సాతానుడు ఒప్పుకోడు, ఎందుకంటే సరి అయినటువంటి ఉపమానం చెప్తే ఒప్పుకోడు. ఎందుకంటే మనం అందరము కూడా బాగుపడతామని దేవునిలో ఉండడానికి మరి తోసిపుచ్చేస్తాడు. ఒక స్త్రీ ఉందండి. ఒక స్త్రీ ఎవరు తెలుసండి? ఆ స్త్రీ మౌతు పట్టుకుని మాట్లాడుతుంది. ఆ స్త్రీ ఎవరో తెలుసండి? ఆ స్త్రీ రోజంతా కూడా కష్టపడి ఇంటింటికి తిరిగి బట్టలు దండుకొని వాటిని శుభ్రం చేసి ఆ బట్టలను ఉతికి ఆ ఇండ్లకు అందించే స్త్రీని ఎవరంటారండి? ఏ జాతి వారు? చాకలి వారు అంటారు కదా, చాకలి వారు. అటువంటి స్త్రీ ఏం చేసిందంటే ఆమె బట్టలు ఉతుక్కుంటూ జీవించినటువంటి మహా గొప్ప స్త్రీ, మహా గొప్ప స్త్రీ. ఆ స్త్రీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా మరి ప్రతి యొక్క ప్రార్థనలో పాలు పంచుకున్నటువంటి గొప్ప స్త్రీ అండి ఆవిడ. ప్రార్థనలో పాలు పంచుకున్నటువంటి మహా గొప్ప స్త్రీ. ఆమె ఎటువంటి పరిస్థితుల్లో కూడా దేవునిని విడిచిపెట్టినటువంటి స్త్రీ మాత్రము కానే కాదు. కనుక అయిపోయింది ఏమన్నా సౌండ్. గనుక ఆమె ఆ బట్టలు ఉతుక్కుంటూ పోషణకర్మగా వెళుతూ దేవునిని మాత్రం విడిచిపెట్టినటువంటి మనిషి మాత్రము కానే కాదు. ప్రియులారా గమనించండి, ఆ స్త్రీ వీధిలోకి వెళ్ళేటప్పుడట ఎటువంటి కూర్చున్నటువంటి నాయకుడైనా లేచి నిలబడేవాడంట. దేవునికి స్తోత్రం. ఎటువంటి నాయకుడైనా లేచి నిలబడి ఆమెకు మర్యాద. ఆవిడ ఎవరండి? చాకలి, బట్టలు ఉతుక్కున్నటువంటి వ్యక్తి. వ్యక్తి అయినప్పటికీ కూడా ఏంటంటే వీధిలోకి అక్కడికి ఊరులోకి అడుగు పెట్టిందంటే ప్రతి ఒక్క వ్యక్తి, పురుషుడే గాని స్త్రీయే గాని, కూర్చున్నటువంటి వారు నిలబడి ఆమెకు రెస్పెక్ట్, మర్యాద చేసేవారంట. కారణం ఏంటో తెలుసండి? ఆవిడ ప్రార్థనా పరురాలు. ప్రార్థనా పరురాలు. విష జంతువులు ఆ పట్టణాల్లో విపరీతంగా ఉంటాయి. తేళ్లు ఎక్కువగా ఉండే అంట. పొట్టులు తేళ్లు విపరీతంగా ఉండేటప్పుడు ఆ పొట్టులు కుట్టినప్పుడు, తేళ్లు కుట్టినప్పుడు ఎంత బాధ ఉంటుందో. మనకెవరికైనా ఎప్పుడైనా కుట్టిందా?
నాకు కుట్టిందండి బాగా నా చిన్నతనంలో. అప్పుడు మన కమ్మలిల్లులు కనుక ద్వారబంధం మీద చేయి పెడితే చాలు కుట్టేసేది తేలు. బాధ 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 అది ఇది అది తగిలించేవారు. అటువంటి ఏరియాలో వాళ్ళు మండ దులుపుకొని బాబోయ్ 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 అనుస్తూ ఉండి ఈమె దగ్గరికి తీసుకువెళ్ళేవాళ్ళంట. ఈమె దగ్గరికి తీసుకువెళ్ళేటప్పుడు ఈమె ఏం చేసేదో తెలుసండి, కొబ్బరి నూనె తీసుకొని ఎక్కడ కుట్టిందో అక్కడ పెట్టి ప్రార్థన చేస్తే ఆ క్షణంలోనే అది పోయేది. దేవునికి స్తోత్రం. మొత్తం ఆ క్షణంలోనే ఆ యొక్క తేలు కుట్టినటువంటి ఆ విషము కక్కించేసేది కొబ్బరి నూనె చుక్కటం. అదే విధముగా ఏ విష జంతువు కుట్టినా, ఏ విష జంతువు కరిచినా ఆమె ఏం చేసేదంటే కొబ్బరి నూనె తీసుకొని రాసేది. రాసేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి బాధ అయినా సరే నివారణ అయిపోయేది. గనుకనే ఆమెకు ఊరిలోకి వెళ్తే చాలా మర్యాద. ఆమె చేసినటువంటి డ్యూటీ ఏంటంటే డోబి. డోబి అంటే బట్టలు ఉతుక్కున్నటువంటి వ్యక్తి. అయినప్పటికీ కూడా ఆమె ఎంత మర్యాద పొందుకుంటుంది, ఎంత ఘనత పొందుకుంటుందో చూడండి. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, భర్త అది చూసాడంట. భర్త చూసి ఏం చేస్తున్నాడో తెలుసా? వసే వసే ఏటిది మంత్రం భలే నేర్చుకున్నావు నువ్వు, నాకు కూడా మంత్రం నేర్పు, నేర్పితే నేను కూడా అందరికి బాగు చేస్తూ ఉంటాను, నువ్వు ఒక్కదానివే కాదు అని చెప్పడం జరిగిందట. ఏం మంత్రం అయ్యా, నాకేం మంత్రాలు లేవు, కంత్రీలు లేవు, నాకు కలిగిన మంత్రం ఏంటంటే ప్రార్థనా మంత్రం. దేవునికి స్తోత్రము కలుగును గాక. నాకు కలిగిన మంత్రం ఏ మంత్రం అండి? ప్రార్థనా మంత్రం. అంటే నమ్ముడు కాదు, నమ్ముకుంటే నాకు నేర్పుతావా నేర్పవా విద్యని అని కొట్టేస్తా ఉండేవాడంట. చాలా బాధలు పెట్టాడు. చాలా బాధలు పెట్టినప్పటికీ కూడా అయ్యా నాకు ఏం మంత్రాలు రావు, భూత వైద్యుడిని కాదు నేను, నేను నా దేవునికి మొరపెట్టుకుంటాను, దేవుని పేరట నేను ప్రతిదీ నివారణ కలిగిస్తున్నాను అని చెప్పేటప్పుడు అర్థం చేసుకోవటం లేదేటంటే వాడు మూర్ఖుడు, చాలా మూర్ఖుడు, ముచ్చుచుడు, చాలా భయంకరమైనటువంటి సైకో. గనుక భార్య ఎంత నచ్చ చెప్పినప్పటికీ కూడా రావయ్యా నాతో ప్రార్థన అంచే లేదు. ఒకరోజు పొలానికి వెళ్ళారంట. ఒక అతన్ని తీసుకొని వెళ్ళాడు పొలానికి. పొలానికి వెళ్ళేటప్పుడు ఆ పొలంలో మరి ఉన్నటువంటి ఆ యొక్క కార్యక్రమాలు చేస్తున్నారు. అక్కడ అతను తోడు తీసుకుని వెళ్ళేటువంటి వాడికి ఏదో విషపు జంతువు కుట్టేసింది. కుట్టేసరికి అతనికి ఏంటి వచ్చింది తెలిసింది, ధనుర్వాత వచ్చింది. ధనుర్వాత కలిగింది. దేవునికి స్తోత్రం. మరి గుణవంతురాలా అటువంటి స్త్రీయా కాదా? మేలు కలిగినటువంటి స్త్రీ. గుణ ప్రార్థన ఎంతో అద్భుతముగా భర్తను మార్చింది. భర్తను మార్చేటప్పుడు అక్కడ ఇదిగో నువ్వు రక్షించబడ్డావు కదా, నాకు పని ఉంది, నేను తొందరగా వెళ్ళాలి అని పరిగెత్తి పరిగెత్తి వెళ్ళి ఏం చేశాడు, భార్య కాలు అమంతాన్ని పట్టుకున్నాడంట. దేవునికి స్తోత్రం. అటువంటి స్త్రీలు కావాలండి మనకి. స్త్రీ సాంగత్యములో మరి స్త్రీ యొక్క ఫలితములు అలా ఉండాలి. వెళ్ళి కాలు పట్టు, ఇదేంటండి నా కాలు పట్టుకుంటున్నారంటే, లేదు, నువ్వు రోజు ప్రార్థించినటువంటి దేవుడు నన్ను రక్షించాడు, నన్ను మార్చాడు, గనుక నువ్వు నిన్ను అనవసరమైనటువంటి బాధలు పెట్టాను, కొట్టాను కూడా అని ఆయన మారి అక్కడి నుంచి మహా పెద్ద సేవకుడు అయిపోయాడు. వాళ్ళిద్దరు కలిపి సేవకులు చేస్తున్నారు. దేవునికి స్తోత్రం. కనుక ప్రియమైనటువంటి దేవుని కుమార్తెలారా, ఈ రోజు మీ భర్తలను మార్చగలిగినటువంటి శక్తి ఎవరికి ఉండాలండి? స్త్రీ తల్లులకు ఉండాలి. దేనితో మార్చాలి? ప్రార్థనతో మార్చాలి. గనుక స్త్రీ తల్లులు జ్ఞానవంతులుగా ఉండాలి, మూడురాలుగా ఉండకూడదు, మూర్ఖురాలుగా ఉండకూడదు, తెలివైనటువంటి దానిగా ఉండాలి, గుణవంతురాలుగా ఉండాలి. అందుకనే గుణవతి అయినటువంటి భార్య దొరుకుతా అరుదు. ప్రియులారా, చాలా మంది స్త్రీలు ఎంతో మంది ప్రార్థన చేసి అద్భుతమైనటువంటి విషయాలను కొనసాగుతున్నారు. శ్రీకాకుళం నుంచి 150 మంది, మీకు చాలాసార్లు చెప్పారు, 150 మంది విశ్వాసులు వచ్చారు. అందులో ఒక సావుకారి అమ్మ ఉంది. ఆ సావుకారి అమ్మ రక్షించబడిందేమో. అక్కడికి వెళ్ళిన తర్వాత నేనేం చేశానంటే, అయ్యగారు నాకు జీప్ ఇచ్చారు. ఆ జీపులో కొంతమందిని, నా వెనకతల ఇంక కొన్ని కార్లు జీపులు వచ్చేయి, ఊరు ఊరు తిప్పేవాడిని. ఆ ఊర్లో ఆ సావుకారి అమ్మ దిగి ఛాలెంజ్ చేసిందండి. ఏం ఛాలెంజ్ చేసింది? ఇదిగో నేను బాగుపడ్డానరా, రండి కమాన్, ఇప్పుడు మీరు రండి, ఏ బాధ ఉన్నా నేను ప్రార్థన చేస్తాను, పోద్దంటుంది. దేవుని స్తోత్రం. మీకు జ్వరం ఉందా, రండి నేను ప్రార్థన చేస్తాను. ఇంకేదైనా బాధ ఉందా, రండి నేను ప్రార్థన, ఇప్పుడే మీకు నివారణ అవుతుంది అని గ్రామ గ్రామానికి సవాల్ చేసినటువంటి స్త్రీగా చూశాను నేను. ప్రియులారా, ఇప్పుడు ఏంటంటే అటువంటి స్త్రీలు ఎక్కువ మంది భూలోకములో అవతరించాలి. అవతరించేటప్పుడు దేశము, భూమి రక్షించబడుతుంది. ఎప్పుడైతే భూమి రక్షించబడుతుందో, భూమి అంటే భూమి కాదండి, భూమి మీద ఉన్నటువంటి ప్రజలు అనేక మంది పురుషులకు మరి మంచి మార్గం కలుగుద్ది. పురుషులు రక్షించే స్త్రీలుగా ఉండాలి. భూలోకానికి లేదంటే ఈ భూమి మీద జీవిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా ఎవరి ద్వారా రక్షణ వచ్చింది? స్త్రీ ద్వారా. ఎవరి ద్వారా వచ్చిందమ్మా? స్త్రీ ద్వారా. మరి భూమి మీద జీవిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా ఎవరి ద్వారా నరకం వచ్చింది? స్త్రీ ద్వారా. మొదట మొదట ఆదాము భార్య అవ్వ, అవ్వ వలన మనకు మరణము ఏర్పరచబడింది. కానీ తర్వాత ఆ మరణాన్ని మార్చడానికి రక్షణకరముగా ఉండటానికి కన్యకైనటువంటి మరియ ద్వారా వచ్చింది. దేవునికి స్తోత్రం. మరియ ఎంత పవిత్రురాలండి, ఎంత గుణవంతురాలండి, ఎంత ఘనమైనటువంటిదండి. గుణవంతురాలైనటువంటి యోసేపు భార్యగా అవతరించింది. ప్రియమైనటువంటి స్త్రీలారా, ఈ రోజుల్లో మన జీవితాలు కూడా మన దేవునికి అప్పచెప్పుకుంటూ ప్రతిరోజు కూడా మీ భర్తలను, మీ యొక్క బిడ్డలను దగ్గర పెట్టుకొని కుటుంబ ప్రార్థన చేస్తే అది ఎంతో శ్రేయస్కరమైనటువంటి ఆశీర్వాదం. ఆ కుటుంబానికి దీవెన, ఇరుగు పొరుగు వారికి దీవెన, కుటుంబాలన్నింటికే కాదు రక్త సంబంధికులకి, బంధుమిత్రాదులకి అందరికీ దీవెన. కనుక ఇటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడు అటువంటి విధముగా స్త్రీ తల్లుల్ని నడిపించాలని దేవుని యొక్క కోరిక. గనుక చివరి మాట చూద్దాం. ఇక్కడ కీర్తనలు 31:23 చూసినట్లయితే, యెహోవా భక్తులారా, యెహోవా భక్తులారా,
మీరందరూ ఆయనను
మీరందరూ ఆయనను ప్రేమించుడి,
యెహోవా విశ్వాసుల కాపాడును.
యెహోవా ఎవరిని కాపాడుతాడండి?
విశ్వాసులను కాపాడు.
దేవునికి స్తోత్రము కలుగును గాక. మరొకసారి చూద్దాం. యెహోవా అంటే దేవుడు, దేవుని భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి. ఎవరిని ప్రేమించాలా? సాతాన్ని ప్రేమించకండి. ఎవరిని ప్రేమించాలా? దేవుణ్ణి ప్రేమించండి. దేవుణ్ణి ప్రేమించినట్లయితే దేవుడు విశ్వాసులను కాపాడును. గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. గర్వముగా, గర్వం అనేది మనలో ఉండనే ఉండకూడదు. ఇది నా మాట అంటారా, దేవుని మాట అంటారా? దేవుని మాట. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము దేవుని యందు భయభక్తులు కావాలి. భయభక్తులు కలిగినటువంటి వారందరూ కూడా రక్షించబడతారు, వారు ధన్యతలు పొందుకుంటారు. కనుక దేవుడు ఎంతో అద్భుతమైనటువంటి కీర్తన. అదే 33:8 వచనంలో చూస్తే, లోకులందరూ యెహోవా యందు భయభక్తులు నిలపవలెను, భూలోక నివాసులందరూ ఆయనకు భయపడవలెను.
యెహోవా యందు భయభక్తులు నిలుపవలెను. భూలోక నివాసులందరూ ఆయనకు వెరవవలెను.
దేవునికి స్తోత్రము కలుగును గాక. గనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎంతో అద్భుతమైనటువంటి విషయాలను మనము ఇక్కడ చూడగలుగుతున్నాం. అదే సామెతల్లో 31, 31, 30 నుంచి 31 రెండు వచనాలు చూసినట్లయితే, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. దేవునికి స్తోత్రం. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని ఇక్కడ మనము చూడగలుగుతున్నాం. గనుక దేవుని యందు భయభక్తులు కలిగి మన జీవితాలను కొనసాగించుకోవడం ఎంతో శ్రేష్టమని మీకు హెచ్చరిస్తూ, ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనేక మంది స్త్రీలను తోడుకొని రండి. మీ ప్రార్థనల ద్వారా మన సంఘం విస్తరింపబడాలి. ఎవరు ప్రార్థన చేయాలా? స్త్రీలు. గట్టి చెప్పండి, ఎవరు చేయాలా? స్త్రీలు. స్త్రీలు ప్రార్థన వలన సంఘము విస్తరింపబడాలి, ఆశీర్వదింపబడాలి, మన కార్యక్రమాలు ఎన్నో జరగాలి. నిజంగా మీ ప్రార్థనలు చాలా చక్కగా ఉంటాయి. మీ ప్రార్థనల మూలముగా ఎందరో స్వస్థతలు పొందుకుంటున్నారు. దేవునికి స్తోత్రం. గనుక ప్రతి ఒక్కరు కూడా అందరి వరకు ప్రార్థన చేయడం ఎంతో శ్రేష్టమైనది. కొందరు అనామకులుగా అంటే ఆనవాయితీగా కొందరు చేసినటువంటి వారు ఉంటారు. కానీ మనము నిజ స్వరూపముగా చేస్తున్నటువంటి మీకు దేవుడు ఆశీర్వదింపబడును గాక. ఈ కొద్ది మాటలు మీ హృదయములకు అద్దింపబడును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఇదిగోనైనా ఇంతవరకు మీరు మాతో మాట్లాడారు. చిన్న భావమునైనా అద్భుతముగా తండ్రి స్త్రీ తల్లులకు అందరికీ తెలిపినటువంటి విధానమునకు వందనాలు. నాయనా, నీ యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ గాని పురుషుడు గాని నీ ద్వారా కొనియాడబడును అని సెలవిచ్చినటువంటి మా దేవ, నీ యందు భయభక్తులు కలిగి గర్వ హృదయులు గాక నాయనా మంచి తేట కలిగినటువంటి నీ మనసు కలిగి మేము జీవించడానికి సహాయం చేయమని, వచ్చినటువంటి కుమార్తెలందరినీ కూడా దీవించమని యేసు పరిశుద్ధ నామములో మరీ మరీ వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.